Tirupati నగరంలోని ఎంఆర్పల్లె స్థానికులు కొన్ని దశాబ్దాలుగా శ్మశానంగా వాడుతున్న స్థలాన్ని కొందరు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తుంటే వైసీపీ నాయకులు స్థానికుల పక్షాన నిలబడి వాళ్లకు న్యాయం జరగాలని పోరాటం చేస్తున్నామని తెలిపారు. Tirupati నగరంలోని వైసీపీ కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో స్థానిక నాయకులు మాట్లాడారు.
ఎంఆర్పల్లి శ్మశాన వాటికను పరిరక్షిస్తూ ఉంది. అవతల వ్యక్తులు శ్మశానాన్ని కబ్జా చేస్తూ శ్మశానాన్ని రాజకీయ వ్యాపార కేంద్రంగా మార్చేశారు. ఆ మహిళ మాట్లాడుతూ, మేము 2 నెలల క్రితం భూమి మా సైటు ఉన్నాయి, 3 సెంట్లు 3 సెంట్లు, దాంట్లో మేము కాంపౌండ్ వాళ్ళు కడుతూ ఉంటే ఒక మూకొచ్చి మమ్మల్ని అడ్డుకుని భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని అక్కడి నుంచి పని చేయకుండా తరిమేయడం జరిగింది అని చెప్పడం జరిగింది. ఇది చాలా తప్పు, దుర్మార్గం. దొంగ తన ఇంటిలోకి ఎవరైనా నేరుగా ప్రవేశిస్తాడు. దొడ్డిదారిని వచ్చేది దొంగే వస్తాడు. ఒక ఇంట్లోకి దొడ్డిదారిన దొంగే ప్రవేశిస్తాడు. ఒక 6 నెలల క్రితం ఆ సైట్లోకి ఒక రాత్రికి రాత్రే ప్రవేశించి, చూడండి దయచేసి అందరూ కూడా మీడియా మిత్రులు కూడా గమనించండి, రాత్రికి రాత్రే ప్రవేశించి ఆ సైట్లో ఒక తిన్నెలు కట్టి డాబా, ఓపెన్ డాబా పెట్టడం జరిగింది. ఒక పత్రిక దీన్ని ప్రచురిస్తే స్థానికంగా మేము కార్పొరేటర్లుగా దీన్ని కమిషనర్ దృష్టికి తీసుకెళ్తే దీని మీద అప్పటి కమిషనర్ గారు ఇప్పటి కమిషనర్ గారు ఒకరే దీని మీద స్పందించి మున్సిపల్ అధికారుల్ని అక్కడికి పంపించి మున్సిపల్ జేసీబీ, ఇది మున్సిపల్ జేసీబీ, మున్సిపల్ అధికారులే దగ్గరుండి ఆ తిన్నెలన్నీ కూడా డెమాలిష్ చేసి స్ట్రెంచ్ తీశారు. ఆ కబ్జాదారుల్ని అక్కడి నుంచి తరివేసి శ్మశానాన్ని కాపాడడం జరిగింది. దీనికంతా కూడా గాడి కొట్టడం జరిగింది. సాక్షాత్తు ఎవిడెన్స్ ఇది. దీనికన్నా ఎవిడెన్స్ ఏమైనా కావాలన్నా ఇంకా? దీని తర్వాత అప్పటి వరకు అధికారులు కూడా బాగానే ఉన్నారు. అధికారులు కూడా ఇది శ్మశానం ప్రజా అవసరాల కోసం ఉంది, దీన్ని కాపాడాలని మాట్లాడుతూ ఉన్నారు. దీని మీద మున్సిపల్ జనరల్ ఫండ్లో 2 వర్కులు టెండర్లు పిలిచి 18వ division municipal corporation Tirupati engineering section general fund construction of compound wall on south east corner burial ground near 18th ward సచివాలయం, estimate cost 9.96 lakhs, letter of acceptance issued regarding. ఒకటి సేమ్ ఇది కూడా అదే విధంగా ఇంకో కాంట్రాక్టర్కి ఇచ్చారు.
Municipal corporation Tirupati engineering section general fund construction of compound wall burial ground south west corner near 18th ward సచివాలయం, estimate cost 9.90 lakhs, letter action. ఇది కాంట్రాక్టర్లు ఇద్దరండి. ఒకటి తులసి కుమార్, రెండు తులసి కుమార్ పేరుతోనే రెండు వర్కులు ఇచ్చారు. రెండు ఒక కాంట్రాక్ట్కి రెండు రెండు వర్కులు పిలిచి ఇప్పటి మున్సిపల్ కమిషనర్ గారే మున్సిపల్ జనరల్ ఫండ్లో నుంచి బర్రెల గ్రౌండ్కి కాంపౌండ్ కట్టండి అని టెండర్ పిలిచి వర్క్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
నిన్న.